Ladies and gentlemen, welcome to iDream Media. నేను Priyadarshan. We have with us life coach Ram Mettu garu. So అన్నీ అనుకున్నట్టు జరిగితే ఇప్పటికీ అఖండ సంబరాలు, అఖండ టూ తాండవం సంబరాలు జరిగేవి. బట్ అనుకున్న డేట్కి రిలీజ్ అవ్వలేకపోయింది. బట్ మేం ప్రామిస్ చేసినట్లు డిసెంబర్ ఎయిటీన్త్ లెవెన్ ఏఎంని మీ మీ అందరికీ from resume preparation to job కొట్టిన తర్వాత ఏమేం చేయాలి అక్కడ వరకు కూడా కంప్లీట్ వెబినార్ని, లైవ్ వెబినార్ని లెవెన్ ఏఎంకి ఎయిటీన్త్ డిసెంబర్ని మేమైతే ప్రామిస్ చేసినట్లు డెలివర్ చేయబోతున్నాం. సో మనతో ఆ రోజు మనకి లైఫ్ కోచ్ ఎవరైతే Ram Mettu గారు ఉన్నారో ఆయన ఇక్కడే ఉన్నారు కాబట్టి నాకు పర్సనల్లీ ఒక డౌట్ ఉంది, అదైతే మాట్లాడతాను. Hi sir.
Hello.
బాగున్నారండి?
నేను బాగున్నా. ఎలా ఉన్నావు దర్శన్ నువ్వు?
చాలా బాగున్నాను. So first of all attire గురించి మాట్లాడుతూ ఉంటారు ఇంటర్వ్యూకి వచ్చేసరికి. సో బేసికల్లీ నేను ఇంకో దీంతో వచ్చాను అండ్ బాడీ లాంగ్వేజ్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు.
రైట్.
సో నేను ఉన్న అటైర్లో యాజ్ ఆఫ్ now ఇలా నేను వెళ్ళి ఇంటర్వ్యూ కూర్చోగలనా?
సి అటైర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే చాలా మంది ఏంటంటే నాకు నాలెడ్జ్ ఉంది, నాకు స్కిల్ ఉంది, సో ఆబ్వియస్లీ నాకు ఇంటర్వ్యూ ఛాన్స్ ఇచ్చారు అని అంటే నేను వాళ్ళని కన్విన్స్ చేయగలుగుతాను అనే థాట్లో ఉండి వాళ్ళు ఏంటంటే వాళ్ళ డ్రెస్సింగ్ మీద ఫోకస్ చేయరు. చాలాసార్లు చూస్తుంటే స్పెషలీ ఫ్రెషర్స్ వాళ్ళు ఏంటంటే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు నార్మల్ జీన్స్ వేసేసుకొని పైన షర్ట్ కానీ టీ షర్ట్ కానీ అలా వేసేసుకొని టక్ చేయకుండా బయటకు వదిలేసి కింద చెప్పులు వేసేసుకొని వెళ్ళిపోవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. బట్ ఒక్కటి we have to understand ఏంటంటే ఫస్ట్ ఇంప్రెషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఇంటర్వ్యూకి మనం వెళ్తున్నాము అని అంటే ఇంటర్వ్యూయర్ మనతో మాట్లాడక ముందే మనల్ని చూడగానే ఒక కైండ్ ఆఫ్ పర్సెప్షన్ క్రియేట్ చేసుకుంటారు వాళ్ళు. అది కనుక పాజిటివ్గా క్రియేట్ అయింది అని అంటే మనం ఇచ్చే ప్రతి ఆన్సర్ లేకపోతే వాళ్ళు మనల్ని చూసే ఒక వ్యూ పాయింట్ ఏదైతే ఉంటుంది కదా అది పాజిటివ్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అదే కనుక నెగిటివ్ ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ అయింది అని అంటే మనం చేసేది ఏదన్నా సరే అదేంటంటే వాళ్ళు దాన్ని నెగిటివ్గానే చూస్తూ ఉంటారు. చెప్పే దాంట్లో వాళ్ళు నమ్మకం కుదరదు బేసిక్గా. సో ఫస్ట్ ఇంప్రెషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం వేసుకొని వెళ్ళే డ్రెస్ ఏదైతే ఉంటుందో అది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అండ్ డ్రెస్సింగ్ విషయానికి వచ్చేసరికి మెన్ సింపుల్గా ఓకే ఫైన్ ఏముంది ఫార్మల్స్ వేసుకొని పోవాలి కదా అని అనుకుంటారు. కానీ ఫార్మల్స్ అంటే ఉత్త ఫార్మల్స్ కాదు, ఏ కలర్ ఫార్మల్స్ వేసుకొని వెళ్తే ఎలాంటి ఇంపాక్ట్ అవుతుంది, you know dressing colour కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది షర్ట్ కలర్ కానివ్వండి, ట్రౌజర్స్ కలర్ కానీ. అట్ the same time విమెన్కి వచ్చేసరికి ఏంటంటే ఒక క్లారిటీ ఉండదన్నమాట. ఇప్పుడు అమ్మాయిలు ఇంటర్వ్యూకి వెళ్తున్నారు అని అంటే అబ్బాయిలు అంటే సరే ఫార్మల్స్ వేసుకొని పోతారు, అమ్మాయిలకి ఏంటి కొందరేమో జీన్స్ వేసుకొని వెళ్తూ ఉంటారు, కొందరు చుడిదార్లు వేసుకొని వెళ్తూ ఉంటారు, కొందరు చీర కట్టుకొని వెళ్తారు. బట్ ఏది కరెక్ట్, ఎట్లాంటి డ్రెస్సెస్ వేసుకొని వెళ్ళాలి అనే క్లారిటీ విమెన్కి ఎక్కువ శాతం మిస్ అవుతూ ఉంటుంది అనమాట. సో బేసిక్గా ఏంటంటే అబ్బాయిలు ఫార్మల్స్ ఓకే ఫైన్, బట్ కొన్ని కోడ్స్ మనం ఫాలో అయితే బెటర్ అనమాట.
The safest colours ఏంటిది అని అంటే blue colour, any shade of blue and any shade of black trousers.
హ్మ్. హ్మ్.
Blue colour shirt, black colour trousers వేసుకుంటే that is the safest colour. ఎందుకు సేఫ్ అంటున్నానంటే మన స్కిన్ టోన్ వేరీ అవుతూ ఉంటుంది.
హ్మ్.
కొందరు డస్కీ ఉంటారు, కొందరు డార్క్ ఉంటారు, కొందరు ఫేర్ ఉంటారు. బట్ ఎవరికన్నా సరే ప్రాపర్గా సెట్ అయ్యే colour blue.
హ్మ్.
So blue colour shirt వేసుకెళ్తే ఏంటంటే మన అది ఎత్తికొట్టదు అనమాట, మన స్కిన్ టోన్ అనేది ఎత్తికొట్టదు.
హ్మ్.
సో బ్లూ కలర్ షర్ట్ వేసుకొని వెళ్ళొచ్చు. ట్రౌజర్స్ ఏమో black colour or any shades of black వేసుకోవచ్చు. వేసుకున్నాక కింద మనం వేసుకునే షూస్, సాక్స్ ఇవి ఉంటాయి చూడు, అది కూడా చాలా important.
హ్మ్.
So first of all shoes వేసుకొని వెళ్ళాలి, నీట్లీ పాలిష్డ్, మొత్తం దుమ్ము దుమ్ము ఉండి అట్లా కాదు, నీట్లీ పాలిష్డ్.
హ్మ్.
ఎందుకంటే యాక్చువల్గా ఒక అబ్బాయి, అది ఇంటర్వ్యూ పక్కన పెట్టేసేయండి, ఒక అబ్బాయి నడుచుకుంటూ వస్తున్నారు అని అంటే ఒక అబ్బాయిలో ఫస్ట్ అబ్జర్వ్ చేసే ఏంటిది అని అంటే షూస్, ఫుట్వేర్.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఎలాంటి ఫుట్వేర్ వేసుకున్నారో అది అది నీట్గా ఉందా లేదా అనేది ఫస్ట్ తెలియకుండా అబ్జర్వేషన్ అటే పోతుంది అనమాట.
హ్మ్.
సో మనం ఇంటర్వ్యూకి వెళ్తున్నాము అన్నప్పుడు షాబీగా ఉన్న షూస్ వేసుకొని వెళ్ళాము అని అంటే ఆబ్వియస్లీ ఫస్ట్ ఇంప్రెషన్ డ్యామేజ్ అయిపోతుంది కదా.
హ్మ్.
సో మంచి నీట్లీ పాలిష్ షూస్ అండ్ మీరు బ్లాక్ ట్రౌజర్స్ వేసుకుంటున్నారు కాబట్టి బ్లాక్ షూస్ వేసుకోండి.
హ్మ్.
బ్రౌన్ లేకపోతే షేడ్స్ ఆఫ్ బ్రౌన్ అట్లాంటివన్నీ ఎక్స్పెరిమెంట్ చేయొద్దు, బ్లాక్ షూసే వేసుకోవాలి. సాక్స్ కూడా బ్లాకే వేసుకోవాలి.
హ్మ్.
కొందరు అడుగుతారు, నేను ఏ కలర్ సాక్స్ వేస్తే ఎవరు కనిపిస్తుంది, అది అవసరమా అనేసి.
హ్మ్. హ్మ్. And black and white combination వేసుకుంటారు కొంతమంది.
కొందరు బ్లాక్ అండ్ వైట్ అని స్కూల్ అలవాటు మనకి ఏంటంటే బ్లాక్ షూస్తో పాటు వైట్ సాక్స్ వేసుకోవడం స్కూల్లో అలవాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్గా బ్లాక్ షూస్ తోటి బ్లాక్ సాక్సే వేసుకోవాలి. Because మనం కూర్చున్నప్పుడు ఏంటంటే ట్రౌజర్స్ అనేది కొంచెం పైకి పుల్ ఆఫ్ అవుతుంది కాబట్టి సాక్స్ కనిపిస్తాయి, వాడు నడిచేటప్పుడన్నా సాక్స్ కనిపిస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఆ కింది పార్ట్ మొత్తం ఇట్లా బ్లాక్ ట్రౌజర్స్ బ్లాక్ షూస్ అని సడన్గా వైట్ వైట్ కనిపిస్తుంది అని అంటే అది కొంచెం డీవియేషన్ అనమాట, అలా ఉండకూడదు.
హ్మ్.
సో అదంతా సోబర్గా క్లాసీ ఉండాలి అని అంటే కనుక అలా shoes colour and socks colour కూడా చాలా ఇంపార్టెంట్ మనకి.
హ్మ్. సో మీరు చెప్పినట్లు కలర్ సైకాలజీ ఒకటి ఉంది.
కలర్ సైకాలజీ ఖచ్చితంగా ఉంటుంది, అది ఫాలో అవడం కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇష్టం ఉన్నట్టు ఏ కలర్ అంటే ఆ కలర్ వేసుకొని వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
కొందరు చేసే ఒక మేజర్ మిస్టేక్ ఏంటంటే బ్లాక్ ట్రౌజర్స్ తోటి వైట్ షర్ట్ వేసుకొని వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
So white shirt and black trousers అనేది ప్యూర్ కాంట్రాస్ట్ ఉండేసరికి అది అంత కరెక్ట్గా ఉండదన్నమాట.
హ్మ్.
సో స్పెషలీ ఇంటర్వ్యూ పర్పసెస్లో ఆ కలర్ని అవాయిడ్ చేయడమే బెటర్ మనకి.
Okay. And more over looks గురించి మాట్లాడుకుంటే చాలా మంది ఏంటంటే అప్పటికప్పుడు అప్పటి వరకు వాడికి బియర్డ్ పెంచుకోవడం అలవాటు ఉంటుంది. బట్ సడన్లీ షేవ్ చేసి వెళ్తూ ఉంటారు.
రైట్, ఎస్,
కొంచెం వాళ్ళకి ఆక్వర్డ్గా అనిపిస్తుంది. మేబీ ఇంటర్వ్యూయర్కి కొత్త కాబట్టి ఓకే. బట్ సో దీని విషయాల్లో ఏంటి ఖ- ఖచ్చితంగా షేవ్ అనేది మ్యాండేటరీ? ఎప్పటి నుంచో వింటున్నాం ఈ మాట, మ్యాండేటరీ ఎలాంటివన్నీ?
మనం ఎప్పటి నుంచో వింటున్నాం, ఎందుకంటే ఈ క్లీన్ షేవ్ కాన్సెప్ట్ అనేది it's a very old concept కాబట్టి.
హ్మ్.
బట్ యాక్చువల్లీ కరెంట్ టైమ్స్లో it's not mandatory అండి. ఇప్పుడు ఏంటంటే క్లీన్ షేవ్ చేసుకొని పోవాలి గడ్డము మీసం అవన్నీ పెట్టుకోకూడదు, ఇలా ఇలాంటివన్నీ ఏంటంటే it's an old school concept బేసిక్గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
కరెంట్ ట్రెండ్ ప్రకారం you can have beard and moustache కూడా పెట్టుకొని పోవచ్చు. కాకపోతే you have to make sure ఏంటంటే it should be neatly kept అనమాట.
హ్మ్.
సో ఇప్పుడు మీరు బియర్డ్ అండ్ ముస్టాచ్ పెట్టుకొని వెళ్తున్నారు అని అంటే దాన్ని నీట్గా ట్రిమ్ చేసుకొని ఒక ప్రాపర్ షేప్లో పెట్టుకొని వెళ్తున్నారు అంటే that's absolutely fine అండి.
హ్మ్.
You can go like that. Clean shave పెట్టాల్సిన అవసరమే లేదు. అనవసరంగా క్లీన్ షేవ్ చేసుకొని మనకి తెలుసు మనకు సెట్ కాదనేసి, సెట్ కాదని తెలిసినా కూడా ఇంటర్వ్యూ పర్పసెస్ కోసం షేవ్ చేసుకొని అదొక ఎంబారసింగ్ ఫీలింగ్ మనసులో ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆబ్వియస్లీ ఏంటంటే you will not be able to be confident. నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను కానీ నాకు కాన్ఫిడెన్స్ ఏంటో దెబ్బతింటుంది, Because నాకు తెలుసు this is not my look, this is not what I am అనేసి.
హ్మ్.
సో అలా కాకుండా క్లీన్ షేవ్ అవసరం లేదు, పెట్టుకోవచ్చు, గడ్డాలు మీసాలు పెట్టుకొని పోవచ్చు. కాకపోతే ఏంటంటే షాబీగా కనపడకూడదు, నీట్గా ఒకవేళ మెయింటైన్ చేసుకుంటే కనుక absolutely fine to have it.
హ్మ్. హ్మ్. So before that చాలా మంది ఏమంటారంటే ఈవెన్ ఫంక్షన్స్కి వెళ్తున్నా ముందు రోజు మాత్రం హెయిర్ కట్ చేయించుకోకండి, అది బాగోదు, మీకు ఈవెన్ కొత్తగా అనిపిస్తుంది. సో ఒక వన్ వీక్ ముందో ఫోర్ డేస్ ముందో హెయిర్ కట్ చేయించుకుని రెడీ అయ్యి ఉండండి అని చెప్తారు.
Right,
so
yes yes same concept ఇక్కడ కూడా వర్తిస్తుంది.
అప్లై అవుతుంది.
ఏంటంటే మనం ఇట్లా హెయిర్ కట్ కానీ ఇట్లా ఏదైనా చేస్తున్నాము అని అంటే కనుక అట్లీస్ట్ ఒక వన్ వీక్ ముందు, because పొరపాటున ఏదైనా అటు ఇటు అయినా కూడా అట్లీస్ట్ ఆ వన్ వీక్లో కవర్ అవుతుంది మనకి హెయిర్ స్టైల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇది బియర్డ్ ఇవన్నీ ట్రిమ్ చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ కట్ అయిపోయినా అట్లీస్ట్ ఆ టైంకి సెట్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి it's always good to have a little bit of gap.
హ్మ్.
At the same time మీరు అన్నారు కదా ఇట్లా ఇమ్మీడియట్గా దాని ముందే చేసుకోవద్దు అనేసి, నాకు ఇంకో కాన్సెప్ట్ కూడా గుర్తొచ్చింది ఇక్కడ.
హ్మ్.
చాలామంది ఇంకొక మిస్టేక్ ఏం చేస్తారంటే స్పెషల్లీ డ్రెస్సింగ్లో, నాకు పెద్ద కంపెనీతో ఇంటర్వ్యూ ఉంది, సో ఖచ్చితంగా నేను మంచి డ్రెస్ వేసుకెళ్ళాలి అనేసి ఆ ఇంటర్వ్యూ కోసము కొత్త డ్రెస్ కొనుక్కొని వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో కొత్త షర్ట్ లేదా కొత్త ట్రౌజర్స్ లేదా కొత్త డ్రెస్ బేసిక్గా ఆ ఇంటర్వ్యూ కోసమే కొనుక్కున్నాను ఇది అని దానికోసం స్పెషల్గా కొని ఆ రోజే ఫస్ట్ టైం వేసుకొని వెళ్తూ ఉంటారు చూడండి, అది చాలా తప్పు.
హ్మ్.
ఎందుకంటే కొత్త డ్రెస్ నేను వేసుకొని వెళ్తున్నాను అని అంటే తెలియకుండా దాంట్లో కొన్ని ఇచ్చి ట్యాగ్స్ ఉండొచ్చు, దానివల్ల నేను డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
లేకపోతే నాకే నాకుగా నేను I'm not very confident, నాకు ఇది సెట్ అయిందా లేదా నాకు కాన్ఫిడెన్స్ లేదు.
హ్మ్.
సో అలా కాన్ఫిడెన్స్ లేనప్పుడు ఏమవుతుంది అని అంటే ఆబ్వియస్లీ మన పర్ఫార్మెన్స్ దెబ్బతింటుంది. అలా కాకుండా మీరు ఆల్రెడీ వేసుకున్న, నేను మరీ పాత డ్రెస్సులు వేసుకోమని చెప్పట్లేదు నేను, బట్ ప్రూవన్ డ్రెస్సెస్ వేసుకోండి. మీకు తెలుసు ఇది చాలా ఇది కొత్త డ్రెస్సే, ఇంతకుముందు వేసుకున్నాను, అందరికీ నచ్చింది, అప్రిషియేట్ కూడా చేశారు, అలాంటి డ్రెస్సెస్ ఏదైనా ఉంటే దానికి ప్రయారిటీ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. So just because of your dressing me confidence boost up అయింది అని అంటే ఆబ్వియస్లీ ఆ పర్టికులర్ ఇంటర్వ్యూలో మీ పర్ఫార్మెన్స్ కూడా ఎన్హాన్స్ అవుతుంది.
హ్మ్. యా, సో ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి, బట్ టైం గురించి ఆలోచించాలి కాబట్టి, సో మీకు కూడా చాలా డౌట్స్ ఉంటాయి కాబట్టి iDream Media in association with I P D so December ఎయిటీన్త్న eleven ఏఎంకి live webinar conduct చేస్తుంది.
యా,
ఆ రోజు Ram Mettu గారిని మీ డౌట్స్ అన్నీ అడిగేయండి.
క్లారిటీగా తెలుసుకోండి. Thank you sir, thank you so much for your valuable time.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.